సంగారెడ్డి జిల్లా చౌటకూరు మండలం ఉప్పరిగూడెం గ్రామ కొనుగోలు కేంద్రం వద్ద దోపిడీ జరిగింది. వరిధాన్యం తరలింపులో రైతులను ఇబ్బందులకు గురిచేస్తున్నారు లారీ డ్రైవర్లు. ఒక్క వరిధాన్యం బస్తాపై మూడు రూపాయలు ఇవ్వాలంటూ లారీ డ్రైవర్లు డిమాండ్ చేస్తున్నారు. లారీ డ్రైవర్ల వైఖరిపై ఐకేపీ అధికారికి ఫిర్యాదు చేశారు రైతులు. రైతుల వరిధాన్యం తరలింపుపై చేతులెత్తేశారు ఐకేపీ కొనుగోలు నిర్వహణ అధికారి. జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ఆదేశాలను బేఖాతరు చేస్తున్నారు కొనుగోలు కేంద్ర నిర్వాహకులు.
ఇస్తేనే పోతా అంటుండు. పొద్దు మీకు పది గంటల దాకా ఆడనే ఉన్నా ఠాకూర్లా.
కానీ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
వాళ్ళు డిమాండ్ అంటే మీరు చెప్పాలా కదా మేడం.
మేము చెప్తున్నాం, మేము చెప్తున్నాం.
మీరు
కలెక్టర్ మాట కూడా వింటలేదు తెలుసా?
వినకపోతే వాళ్ళు ఎట్లా మరి ఇక ఎట్లా మరి ఎట్లా చేస్తారు రైతులు పోనా?
కల ఆహా, కల ఏమన్నారా తెలుసా? ఇదిగో తాళం అన్నే తిప్పుకోవద్దు అట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు.
మరి ఎట్లా మరి? అవును మేడం, మరి వాళ్ళు అట్లా చేస్తే మరి ఎట్లా రైతులు?
ఇప్పుడు వాళ్ళంతా మొండిగా మాట్లాడుతున్నారు.
అంటే మేమే రైతులం ఖరాబ్ కావాలి, వాళ్ళు ఇట్లా పడేస్తారు ఇక మా ఒడ్లు మేము కూడా ఒక చిల్లర పడేయన్నా.
మరి ఏం చేద్దాం చెప్పు?
అదే చెప్తున్నా మేడం, ఇప్పుడు మే
సార్కి ఎట్లా చేయమంటే అట్లా వెయ్యి కాదు కదా, రెండు వేలు
రెండు వేలు అని ఇస్తాం ఇక మరి అంతేనా?
మేడం. వాళ్ళు ఎన్నట్టు
నేను వెళ్ళిపోవాలి అందుకోసం.
ఏ ఏం
డ్రైవర్ ఎవరు
మేడం అట్లా
నడుస్తుంది? గవర్నమెంట్ కాదు మేడం, వాస్తవంగా చెప్తున్నా, గవర్నమెంట్ కానే కాదు ఇది మొత్తం.
అట్లా కొంచెం అట్లా అట్లా లాస్ట్ మేము మళ్ళా కాంట కాడ
నిజంగా చెప్తున్నా ఆగురా, గవర్నమెంట్ కాదు ఇది, ప్రైవేట్ నడుస్తుంది ఇది, ప్రైవేట్ ప్రైవేట్ దందా నడుస్తుంది, గవర్నమెంట్ కాదు, ప్రైవేట్ దందా నడుస్తుంది.
రెండు వేలు కాకపోతే నాలుగు వేలు ఇస్తాం మేడం, ఏం చేస్తాం? ఇప్పుడు మేము ఇచ్చిన దాకా కుదురుతలేదు
కాదు, అట్లా కాదు.
నిన్న నుంచి చూస్తున్నా మొత్తం
నేను మీ గురించి
అనిపిస్తుంది మేడం.
ప్రతి తానా లంచం.
నేను కొట్లాడాను తెలుసా? లారీ డ్రైవర్తో నేను కొట్లాడాను.
మళ్ళీ వాళ్ళు ఇగో ఇవి సరిపోవంటే వంద రూపాయలు ఇచ్చిన, మళ్ళీ లీటర్ థమ్స్అప్ బాటిల్, మళ్ళీ నింపేటప్పుడు అంట మళ్ళీ దో లీటర్ థమ్స్అప్ బాటిల్ తెప్పియాలంట. అట్లయితే నింపుతామన్నారు, లేకపోతే నింపమన్నారు. సంచికి మూడు రూపాయలు. ఇగో ఒక ఒక్కొక్కళ్ళు ఇస్తే ఒక్కొక్కళ్ళు నింపుకుంటారంట, ఎవరు ఇస్తే వాళ్ళే నింపుతారంట సంచి అందులో లారీలలో.
అది లారీ లారీ లెక్క అది. అది లా మూ సంచి మూడు రూపాయలు ఏమో లారీ విషయం అది లారీ డ్రైవర్ అంటే
లారీలలో సంచికి మూడు రూపాయలు కాంటనా నలభై రెండున్నర పెడుతున్నారు. జర పచ్చిగా ఉంటే నలభై రెండున్నర.
నలభై రెండు మూడు వందల గ్రాములు.
ఇక మంచిగా ఉన్న వాళ్ళు అయితే కొంతమంది పెట్టి కొంతమంది పెట్టలేరు.
మొత్తం తూకెన్ని వాటిని కూడా నలభై అవి పదకొండే మ్యాచ్.